ని వాక్యాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ వచనము చదువుకుందాం. తెల్లవారక మునుపే మొరపెట్టి తిన్ని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని భక్తుడు దావీదు గారు ఈ మాట రాస్తూ తను తెలియపరుస్తున్నాడు. నిజమే, ఒక రాజు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు రాజు కావచ్చు, కానీ దేవుడు రాజులకు రాజు, ప్రభువులకును ప్రభు. నీ కొరకు నా కొరకు మానవుడిగా పుట్టిన దేవుడు, మన పాపాలు మన రోగాలు భరించిన దేవుడు, మనని పరలోకానికి నడిపించే దేవుడు. ఆయన వచ్చి వెళ్ళిపోవడమే కాదు, ఆయన ఆయన వెళ్ళకముందే ఆదరణకర్తను ఈ భూమి మీదకి మన కొరకు పంపించాడు. ఇప్పుడు మనని ఆదరించడానికి ఆదరణకర్త ఉన్నాడు. అందుకే దావీదు గారు ఈ మాట చెప్పగలుగుతున్నాడు, తెల్లవారకు మునుపే మొరపెట్టి తిని. పెందల కాడ లేవడం నేర్చుకోవాలి. నేర్చుకొని ప్రభుతో ఒక్క గంట, దేవునితో ఒక గంట సహవాసం చేసి చూడు, కలిగే మేలులు ఏమిటో తెలుసా? ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆరోగ్యంగా ఉంటాం, ఆర్థికంగా ఉంటాం, ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోనికి వస్తాం, ఆత్మానుసారంగా ఎదుగుతాము, రక్షణలో ఎదుగుతాము, నీతిలో పరిశుద్ధతలో ఎదుగుతూ ఉంటాం. అప్పుడు మిగతా ఇరవై మూడు గంటలు నువ్వు ఏ పని చేసినా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. నీతో పాటు నీ కుటుంబంలో కూడా దేవుడిచ్చే ఆనందము, దేవుడిచ్చే సంతోషము, దేవుడిచ్చే సమాధానము నీ వారు కూడా పొందుకుంటారు. మొదటిది. రెండవది, నీవిచ్చిన అని మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎంత అద్భుతమో చూడు, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. మొట్టమొదటిది ప్రార్థన చేస్తున్నాడు. రెండోది దేవుని మాటల విషయంలో ఆశ కలిగి ఉన్నాడు. నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నానయ్యా అంటున్నాడు. దేవుని మాటలు తెల్లవారు ముందుకే వినాలనుకుంటున్నాడు. ఎందుకు అంటే తన హృదయాన్ని పరిశుద్ధపరుచుకున్నాడు. తన హృదయంలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నివసింప చేయడానికి ఇష్టపడ్డాడు.
వాక్యము శక్తి కలిగింది. దేవుని వాక్యము ఎప్పుడైతే మన హృదయంలో సమృద్ధిగా ఉంటుందో పాపానికి చోటు ఉండదు, చెడుకు ఉండదు, చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలకు దారి తివ్వదు. కాబట్టి ఆయన అంటున్నాడు, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నానయ్యా అంటున్నాడు. దేవుని మాటలు ఎప్పుడైతే నీకు ఆశ ఉంటుందో తృప్తి ఉంటుంది. ఆత్మలో ఆశ ఉండడము తప్పులేదు, కానీ శరీరానుసారంగా నువ్వు ఆశపడుతున్నప్పుడు కొన్నిసార్లు నీకు నిరుత్సాహము, నిరాశ ఏర్పడుతుంది. ఆత్మలో ఏమేర్పడుతుందంటే తృప్తి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం, దేవుని మీద ఆశ పెట్టుకున్న వారు తృప్తిపరచబడతారట. మనుషుల మీద ఆశ పెట్టుకున్న వారు నిరుత్సాహపడతారు, కృంగిపోతారు. సహాయం దొరికితే సంతోషిస్తావు, సహాయం దొరకకపోతే నిరుత్సాహపడతావు, వేదన పడతావు, బాధపడతావు. అదేదో దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నీ ఆశను తృప్తిపరుస్తాడు. దేవుని ప్రార్థన విన్నాడు. ఎప్పుడైతే దేవుని మాటలు మీద ఆశ పెట్టుకొని నీ హృదయంలో ఆ మాటలు భద్రపరుచుకుంటే ఎంత అద్భుతం జరుగుతుందో, దేవుడు ఏం చేయబోతున్నాడో ఒక నాలుగైదు విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. దేవుడు చేసేటి నాలుగైదు విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఏం చేస్తాడో దేవుడు మనము నేర్చుకుందాం. అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి, రెండోది ఏం చేస్తున్నా, మొదటిది ఏం చేస్తున్నాడంటే దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. అంటే ఇరవై మూడు గంటల్లో నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావా, కూలి పని చేస్తున్నావా, డ్యూటీకి వెళ్తున్నావా, వ్యవసాయం చేస్తున్నావా, ఇళ్ళల్లో పని చేస్తున్నావా, లేకపోతే ఏం చేస్తున్నావో అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే, కొందరు ఉంటారు కదా పనిచేసే దగ్గర శత్రువులు ఉంటారు, కొందరు మన మన కొరకు చాడీలు చెప్పేవారు ఉంటారు, మనల్ని నిందించేవారు ఉంటారు, రకరకాలు చేసేవారు ఉంటారు. దేవుడు చెప్తున్నాడు, అతనికి విజయం ఇచ్చి, మొట్టమొదటి దేవుడు ఏం చేస్తాడంటే నీకు విజయాన్ని ఇస్తాడు మొదటిది. రెండోది నెమ్మది కలగజేసి, రెండోది ఏం చేస్తాడంటే నెమ్మది కలగజేసి. తర్వాత మూడోది చెప్తా ఉన్నాడు, యెహోవా నీకు తోడుగా నున్నాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. నిజంగా చూడండి, దేవుడు ఎప్పుడైతే తోడుంటాడో నీకు విజయం కలుగుతుంది, అలాగే నెమ్మది కలుగుతూ ఉంది. ఈ విషయాలు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, గుర్తుంచుకోండి. దేవుడు నీకు నాకు ఎందుకు తోడు ఉండాలంటే విజయాన్ని ఇస్తాడు, తర్వాత నెమ్మది కలగజేస్తాడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. నాలుగోది చూద్దాం.
నాలుగోది రెండవ సమూయేలు ఐదవ అధ్యాయము పదవ వచనము చదువుకుందాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను. ఎంత అద్భుతమైన మాట చూడు. నాలుగోది ఏమవుతుందంటే వర్ధిల్లుతున్నాడు. ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు దేవుడు చేయబోతున్నాడు, వర్ధిల్లుతున్నాడు. మరి అలాంటి దేవుని కలిగిన నీవు ఎందుకు నిరుత్సాహపడతావు? మొదటి గంట దేవునికి ఎందుకు ఇవ్వకూడదు? దేవునితో సహవాసం ఎందుకు చేయకూడదు? ఎందుకు గడపకూడదు? ఒకవేళ గత సంవత్సరంలో చేయలేకపోయావేమో రెండు వేల ఇరవై నాలుగులో, మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో నూతన సంవత్సరంలో మరి ఈ దినమన్నా దేవునితో నువ్వు మొదటి గంట గడుపు. ఎన్ని మేలులు చూస్తావో. దావీదు చేసిన మేలులు నీకు కూడా చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ఆదరించారు, అందుకు మీకు స్తోత్రాలు. మారు మీరు మాతో మాట్లాడొచ్చిన మాటలకై వందనాలు. దావీదు తెల్లవారకు ముందుకే మొరపెట్టాడు, మీ మాటల మీద ఆశ పెట్టుకున్నాడు. ఈ రెండు పనులు చేసినప్పుడు మీరు అతనికి తోడుగా ఉన్నారు, అతనికి విజయాన్ని ఇచ్చారు, నెమ్మదినిచ్చారు, అతన్ని వర్ధిల్ల చేశారు. అందుకే మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మమ్మల్ని కూడా అలా చేయమని, మేము కూడా అలా మొదటి గంట మీతో సహవాసం చేసే ధన్యతను అనుగ్రహించమని, మేలులు మీ ద్వారా పొందుకునే భాగ్యాన్ని ప్రసాదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.